హిందూ ధర్మాన్ని కాపాడుదాం రాధా మనోహర్ దాస్. నెల్లూరు. హిందూ ధర్మాన్ని కాపాడుదాం అని భారతీయ సనాతన ధర్మం అభయ్ హిందూ సేన వ్యవస్థాపకులు రాధా మనోహర్ దాస్ పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని స్థానిక పుర మందిరంలో ఆదివారం ధర్మో రక్షితి రక్షితః పై హిందూ సనాతన ధర్మ సమావేశ కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అభయ్ హిందూ సేన వ్యవస్థాపకులు రాధా మనోహర్ దాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
సింహపురి పట్టణం నెల్లూరులో చాలా అద్భుతంగా మన అభయ హిందూ సేన ప్రథమ సత్సంగ సమావేశం అద్భుతంగా వందలాది మంది, వేలాది మంది కార్యకర్తల మధ్యలో, తల్లుల మధ్యలో, పిల్లల మధ్యలో అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ విని, ప్రసాదం తిని, చక్కగా భగవన్నామాన్ని అని వెళ్ళారు. అదే ఈ కార్యక్రమం అంతా ఒక్కరిగా భుజస్కంధాల మీద వేసుకుని ఈ కార్యక్రమాన్ని నడిపించినటువంటి మా సుబ్బారావు గారికి, అలాగే ఇక్కడ వారి స్నేహితులు బ్రహ్మయ్య గారికి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన కార్యకర్తల బృందానికి, తల్లులకి అందరికీ ధన్యవాదాలండి. హిందువుల్లో చైతన్యం రావడం కోసం, మూఢ విశ్వాసాలను విడిచిపెట్టమని చెప్పడం కోసం, లోకం యొక్క క్షేమం కోసం ఈ అభయ హిందూ సేన హిందువుల కోసం పనిచేస్తుంది. ఈ సభని విజయవంతం చేసినటువంటి కార్యకర్తలందరికీ ధన్యవాదాలండి. మీడియా వారికి కూడా మా ధన్యవాదాలు. జై శ్రీరామ్.